గ్రాస్ రూట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలోని సుమారు 5 లక్షల మందితో పాటు ఆయన అక్కడ కూడా యోగా డేలోని ఆయన భాగస్వాములు అవడం కూడా జరిగింది. మేమందరం ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రోజు మీ ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ వెల్నెస్ గురించి యోగా అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీరు సుమారు అట్లీస్ట్ ప్రతి రోజున ఒక గంట సేపు మీరు కానీ దీనికి గంట సేపు కేటాయిస్తే మీలోని ఉన్న ఒక మెంటల్ వెల్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా మనము రాష్ట్రం అయినా సరే దేశం అయినా పరుగులు పెడుతుందో. ఇందులోని మనమందరం కూడా ఒక మెంటల్ వెల్నెస్తో మనం కూడా ఎదుర్కోవాలంటే యోగా అనేది మీకు చాలా అత్యంత అవసరం అని కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకున్నాను. అలాగే ఈ జిల్లాలోని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే మన కిమ్స్ చైతన్య రాజ్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరితో కలిసి మీరు తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల ప్రతి ఒక్కరికి ఒక మంచి అవేర్నెస్ వచ్చి ఈరోజు సుమారు పొద్దున మనం చాలా మందితో చేయాలనుకున్నాం, కానీ వర్షం కారణం వల్ల తగ్గిందని మేము కూడా ఎక్కువ మంది రాలేకపోతారు అనుకున్నాం. కానీ ఏదైనా సరే వర్షమైనా.